ఉన్నారో వాళ్ళకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి గర్ల్స్ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే డీపీ ఉందో అది పూర్తి నిరుపయోగంగా పడి ఉంది. దీన్ని ఇక్కడికి వచ్చినటువంటి ఏదైనా వారు మూత్ర విసర్జనకు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి దాన్ని తగులుకొని చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ పిల్లలు కానివ్వండి, వేరే వాళ్ళు కానివ్వండి, ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ట్రాన్స్‌కో ఉద్యోగస్తులు ఖచ్చితంగా దీన్ని గమనించుకొని దీన్ని మరమ్మతు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లాలో కదిరి పట్టణంలో 7వ వార్డుకు చెందినటువంటి ఏరియాలో కదిరి గర్ల్స్ కాలేజ్ ఆనుకొని, కాంపౌండ్ ఆనుకొని, చీనా హోటల్కి ఎదురుగా కదిరి టౌన్లో ఉన్నటువంటి ట్రాన్స్‌కో అధికారులు నిద్రమత్తులో ఉన్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో వర్షాకాలంలో ఆవులు వచ్చి రెండు మూడు సార్లు ప్రమాదానికి గురయ్యి కరెంటు డీపీ కింద వైర్లు చూడండి, వైర్లు ప్రజానీకం కూడా గమనించండి, ట్రాన్స్‌కో అధికారులు కూడా కళ్ళు తెరిచి చూడండి, కిందన కరెంటు ఉండదు. వర్షాకాలం వచ్చేలకే చాలా ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. వీటిని తక్షణమే ఈ ఏడీ గారు కూడా ఒకటే చెప్తున్నాం, ట్రాన్స్‌కో ఏడీ గారికి, ఏఈ గారు కూడా తక్షణమే ఇక్కడ స్పందించి ఇక్కడ కాంపౌండ్ వాల్ గోడ కట్టి దీన్ని మరమ్మతులు చేపట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలి. అందులో గోవులు వస్తుంటా పోతుంటే ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు చెత్త వేసేది కూడా ఇక్కడే, వారి ప్రాణాలు కూడా కాపాడాలి. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమైన విషయము. ప్రత్యేకంగా గమనించి వీటిని వెంటనే స్పందించి ఈ డీపీని హైట్ లేపి, ఈ వైర్లు పైకి లేపి, తర్వాత కాంపౌండ్ వాల్ కట్టి అందులో పొద్దున్న ఉదయం సాయంకాలం స్కూల్ పిల్లలు వేల మంది వస్తుంటారు, పోతుంటారు. వారు కూడా తెలియదు కాబట్టి వర్షాకాలం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. తక్షణమే మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, ట్రాన్స్‌కో అధికారులు కావచ్చు, ఈ విషయం పైన స్పందించి తక్షణమే మరమ్మతులు చేపట్టాలి. డీపీని హైట్ పెంచి వైర్లు పైకి లేపాలని చెప్పి మరొక్కసారి ట్రాన్స్‌కో అధికారులకు హెచ్చరిస్తూ, అందులో భాగంగా కదిరి పట్టణంలో కూడా అక్కడక్కడ ఇక్కడ మా కాయగూరల మార్కెట్ దగ్గర కూడా ఇదే పరిస్థితి ఉంది. గతంలో కూడా మేము స్పందించాము. కదిరి టౌన్లో ఉన్నటువంటి ఇలాంటి డీపీలను వెంటనే మరమ్మతులు చేపట్టాలని చెప్పి మరొక్కసారి ట్రాన్స్‌కో అధికారులకు, డీఈ గారికి ప్రత్యేకంగా భారత కమ్యూనిస్టు పార్టీ, వ్యవసాయ కార్మిక సంఘం, ఏఐటీయూసీ, ప్రజా సంఘాలు అన్ని కలుపుకొని మరొక్కసారి డీఈ గారికి హెచ్చరిస్తున్నాం.